పిండిలో వేస్తా, కలుస్తా.
Egg కారము అలాగే ఉప్పు వేసి ఇలా మనం రెడీ చేసి పెట్టుకోవాలి. ఆల్రెడీ పిండిలో కొంచెం ఉప్పు ఉంటుంది కాబట్టి ఎక్కువ ఉప్పు లేకుండా చూసుకోవాలి. ఎగ్ దోశ పిండిలో ఎగ్ వేసేసి వెరైటీగా ఉప్పు కారము కావాలంటే మీరు ఆనియన్స్ అయినా వేసుకోవచ్చు. మేము ఆనియన్స్ వేయకుండా జస్ట్ కొంచెం టూ ఎగ్స్, కారము, ఉప్పు, అలాగే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న దోశ పిండి వేసి మా వదిన పండు మిరపకాయల చట్నీ తెచ్చింది. ఆ చట్నీతో ఈరోజు వెరైటీగా టిఫిన్. నువ్వు ఎక్కడ నేర్చుకున్నావు వదిన ఇది?
సొంతంగా నేనే నేర్చుకున్నా.
ఇది చూడు,
సొంతంగా నేనే నేర్చుకున్నా.
సొంతంగా మా వదిన నేర్చుకునిందంట. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. ఇంకా తిప్పేయడమే ఫ్రెండ్స్.
అది కొద్దిగా
వాళ్ళ అత్తకి వాళ్ళ అత్త వచ్చిందంటే అన్ని ఫేవరెట్ అనమాట విష్ణుకి. ఏవి కావాలంటే అవి చేపించుకుంటాడు, నేను చెయ్యనని. వాళ్ళ అత్త వచ్చినందుకు విష్ణుకు పండగ. దోశ అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉంది విష్ణు? ఎలా ఉంది?
బాగుంది.
ఎగ్ అయితే చేస్తుంది ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వెరైటీ ఎగ్ దోశ అయితే మా వదిన చేస్తుంది. ఊరి నుంచి వచ్చింది, నాకు హెల్త్ బాగాలేదని ఎగ్ అయితే కలిపేసింది. విష్ణుకు మామూలుగా వేసింది, ఇప్పుడు వెరైటీగా వేసింది. ఎలా వేసిందో చూడండి. పండు మిరపకాయల చట్నీ తనే ఊరి నుంచి తీసుకొని వచ్చింది, అది వేస్తుంది. ఈ చట్నీలో ఏ చట్నీ అయినా వేసుకోవచ్చా? ఇదే వేసుకోవాలన్నా?
ఏది టమాటా పచ్చడి వేసుకో.
ఏదైనా వేసుకోవచ్చా అంట. టమాటా పచ్చడి అయినా వేసుకోవచ్చు అంట. ఇప్పుడు పిండి వేసి ఇలా కలిపేసేయాలన్నమాట. కోడిగుడ్డు, పండు మిరపకాయల కారం, ఉప్పు, ఇంకా ఉప్పు ఏమీ లేదు ఫ్రెండ్స్, అంతే. ఒకవేళ మీకు పచ్చిమిరపకాయల కారం లేదంటే మీరు పం టమాటా పచ్చడి అయినా వేసుకోవచ్చు. ఆయిల్ రాసుకోవాలి. ఇలా పిండి బాగా మిక్స్ అయినాక ఇట్లా దోశలాగా పోసేసేయాలి. చుట్టూ ఆయిల్ వేసేసేయాలి. చూడండి, ఇలా తిప్పుకోవాలి. అంతే, మన వేడి వేడి పండు మిరపకాయల దోశ అయితే రెడీ అయిపోయింది.
విష్ణు తెచ్చానా?
తిను. ఇదొక వెరైటీ దోశ, ఎగ్ పండు మిరపకాయల దోశ. విష్ణు తినేది మామూలు ఎగ్ దోశ. విత్ విష్ణు ఏమో శనక్కాయల చట్నీ, వాళ్ళ డాడీ ఏమో పండు మిరపకాయల చట్నీతో తింటున్నారు. ఈరోజు వాళ్ళ అత్త వచ్చినందుకు Vishnu happy, double happy, thumbs up.
Double happy.
Okay, are you happy మీ అత్త వచ్చిందని?
ఎస్.